అందరికీ నమస్కారం. నేను ఇంతకు ముందు ప్రశ్న చార్ట్లో వివాహం అవుతుందా లేదా అంటే వచ్చిన సంబంధం కుదురుతుందా లేదా అనేది చూడాలి. ఈ వచ్చిన సంబంధం కుదురుతుందా లేకపోతే ఇంకేదైనా సంబంధం కుదురుతుందా, దీన్ని ఎలా చూడాలో ఎప్పుడు అవుతుందో చూపించాను నేను. అంటే ఇప్పుడు కొన్ని కాంబినేషన్స్ వల్ల అది అవ్వదు, ఇంకొకటి ఏదో అవుతూ ఉంటుంది. మరి ఇలాంటి కాంబినేషన్స్ ఏంటి అంటే ఇప్పుడు నేను చెప్తున్నాను కదా అని చెప్పి ఇలాంటి కాంబినేషన్స్ అన్నీ మీరు అప్లై చేసుకోమని కాదు. ఓన్లీ మీ అవగాహన గురించి మాత్రమే నేను ఏ వీడియో మాట్లాడినా మీ అవగాహన గురించి మాత్రమే మాట్లాడతాను. మీరు ఎట్టి పరిస్థితులను మీరు ఇది చెక్ చేసుకోకూడదు. అందులో ప్రశ్నాశాస్త్రాన్ని మీరు అసలే చెక్ చేసుకోకూడదు. ప్రశ్నాశాస్త్రం నిజం కావాలంటే అందుకు ఎంతో ఉపాసనా బలం ఉండి ఉండాలి. ఓకే, కొన్ని కాంబినేషన్స్ చూడండి. సప్తమాధిపతి అష్టమంలో ఉంటే, మొదటి చార్ట్లో సప్తమాధిపతి శుక్రుడు ఆయన అష్టమంలో ఉంటున్నాడు. లేకపోతే ఒకవేళ అష్టమాధిపతి సప్తమంలో కనుక ఉంటే, అష్టమాధిపతి బుధుడు ఆయన సప్తమంలో తులలో ఉన్నాడు. మొదటి రాజులో సప్తమాధిపతి శుక్రుడు వృశ్చికంలో ఉన్నాడు. సప్తమ అష్టమాధిపతుల యుతి ఎక్కడైనా జరిగి ఉంటే, ఇప్పుడు మూడో చార్ట్లో చూడండి, సప్తమాధిపతి శుక్రుడు, అష్టమాధిపతి బుధుడు, వీళ్ళిద్దరూ చతుర్థంలో యుతి చెందున్నారు. ఇలాంటి కాంబినేషన్స్ అష్టమాధిపతికి కానీ శుక్రుడితో ఎలాంటి కాంబినేషన్ వచ్చి ఉంటే, ఇక్కడ చూడండి అష్టమాధిపతి బుధుడికి శుక్రుడితో కాంబినేషన్ వస్తుంది. ప్రశ్న చార్ట్లో చూడాలి ఇవన్నీ మీరు, ఇవన్నీ లగ్న చార్ట్లో చూడకూడదు. ఇలాంటి సందర్భంలో ఇప్పుడు ఇలా ఇంకొక కాంబినేషన్, ప్రశ్న అడిగిన సమయంలో లగ్నం నుంచి శుక్రుడు కానీ షష్టమంలో ఉంటే కనుక అలాంటి ప్రశ్న ఆ సంబంధం కుదరదు. ఓకే, లేకపోతే చంద్రుడు కానీ షష్టమంలో ఉంటే, లాస్ట్ చార్ట్లో చంద్రుడు షష్టమంలో ఉన్నాడు. సో ఇలాంటి కాంబినేషన్స్లో ఇలాంటి చార్ట్స్ కుదరవనమా. ఈ వచ్చిన సంబంధం కాకుండా ఇంకొకటి ఏదో అంటే ఒకసారి ఏం జరుగుతూ ఉంటుంది, ఆస్ట్రాలజీ ఇలా మ్యాచెస్, ఈ హారోస్కోప్ మ్యాచింగ్ చేయండి తీసుకొస్తూ ఉంటారు. అలాంటి సందర్భాల్లో ఆస్ట్రాలజర్ కొంతలో కొంతైనా ఈ కాంబినేషన్స్ అప్లై చేసుకుని చూడాలి. నమస్కారం.